Right, Y S Jagan రేపటి నెల్లూరు పర్యటన వాయిదా పడినటువంటి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేందుకు జగన్ వెళ్లాల్సి ఉంది. అయితే హెలీప్యాడ్ ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతి నిరాకరించింది. ఈ క్రమంలో ప్రభుత్వ కుట్రలు, భద్రత, హెలీప్యాడ్ వ్యవహారాలపై వైసీపీ నేతలు హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై మధ్యాహ్నం విచారించనుంది హైకోర్టు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. హరీష్, జగన్ పర్యటనకు సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు? హెలీప్యాడ్ నిరాకరించడానికి సంబంధించి కూడా వైసీపీ నేతలు భిన్నంగా స్పందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అప్డేట్స్ ఏంటి ఓవరాల్ గా?
అంటే నెల్లూరు పర్యటన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత పోలీసులకి చేసినటువంటి అప్పీల్కి సంబంధించినటువంటి విషయానికి సంబంధించినంత వరకు కూడా పోలీసులు అనుమతి నిరాకరించడం ఒక రకంగా రాజకీయంగా కూడా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే హెలిపాడ్కి సంబంధించి హెలిపాడ్ ఏర్పాటుకు సంబంధించినటువంటి అనుమతులకు సంబంధించినటువంటి విషయంలో స్థానికంగా ఉన్నటువంటి అధికార యంత్రాంగం సహకరించకపోవడం, హెలిపాడ్ ఏర్పాటుకు అవసరమైనటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా అందుకు సంబంధించి పోలీస్ యంత్రాంగం నుంచి కూడా పర్మిషన్ రానటువంటి నేపథ్యంలో ఆఖరి నిమిషంలో వైఎస్ జగన్ పర్యటనను వాయిదా వేసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి ఆయన పరామర్శించి జైల్లో ఉన్నటువంటి మంత్రిని పరామర్శించి మాజీ మంత్రిని పరామర్శించేందుకు జగన్ వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఈ ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా వరుసగా జగన్ పర్యటనలో ఎదురవుతున్నటువంటి సంఘటనలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అంతకుముందు హెలికాప్టర్ మీద జరిగినటువంటి రష్ వాతావరణం, ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్, హెలికాప్టర్ విండ్ షీల్డ్ కూడా డ్యామేజ్ అయినటువంటి సిచ్యువేషన్ కనిపించినటువంటి నేపథ్యంలో ఆ తర్వాత జరుగుతున్నటువంటి ఘర్షణలకు సంబంధించినటువంటి అంశాలు, వైఎస్ జగన్ పర్యటనలో తాజాగా జరిగినటువంటి పర్యటన, పల్నాడు జిల్లాలో జరిగినటువంటి పర్యటనలో ఇద్దరు మృతి చెందినటువంటి ఘటన కావచ్చు, పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున వస్తున్నటువంటి కార్యకర్తలు నాయకుల్ని కంట్రోల్ చేసేటువంటి అవకాశం లేకపోవడంతో జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో పోలీస్ యంత్రాంగం ముందస్తుగా అనుమతిని దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. అయితే నెల్లూరు వెళ్లేందుకు అక్కడ హెలికాప్టర్ హెలికాప్టర్ ల్యాండ్ అయ్యేందుకు అవసరమైనటువంటి స్థలాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ప్రైవేటు స్థలాన్ని ఎంపిక చేసినప్పటికీ కూడా అందుకు సంబంధించి పెద్ద ఎత్తున వచ్చేటువంటి క్రౌడ్ కు సంబంధించినటువంటి అంశంలో వాటిని కంట్రోల్ చేసేటువంటి అవకాశం పూర్తిగా లేదనేటువంటి ఒక అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోలీసుల నుంచి వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఆయన పర్యటనకు సంబంధించి ముందస్తు భద్రత కూడా కల్పించలేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది అనేటువంటి ఒక అభిప్రాయం కూడా పోలీస్ యంత్రాంగం కూడా వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన అనుమతి ఆయన అనుమతి కోరుతూ ఇచ్చినటువంటి లేఖను కూడా పోలీస్ యంత్రాంగం పూర్తిగా దోషించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే షరతులతో కూడినటువంటి పర్యటనకు అనుమతించినటువంటి నేపథ్యంలో రోడ్డు మార్గం ద్వారా వెళ్లాలనేటువంటి సూచన కూడా పోలీసుల నుంచి వచ్చినటువంటి సిచ్యువేషన్.
Okay, yes
అయితే ఈ కేసు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా హెలికాప్టర్ ల్యాండింగ్ అవసరమైనటువంటి స్థలాన్ని YSR Congress పార్టీకి సంబంధించినటువంటి స్థానిక నాయకత్వమే చొరవ తీసుకుని ఏర్పాటు చేసి అక్కడ అవసరమైనటువంటి పూర్తి భద్రతా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా చెప్పినప్పటికీ కూడా గతంలో జరిగినటువంటి ఘటనలకు సంబంధించి హెలికాప్టర్ విండ్షీల్డ్ డ్యామేజ్ కావటం, ఆ తర్వాత జరిగినటువంటి పల్నాడు జిల్లాలో ఇద్దరు మృతికి సంబంధించినటువంటి అంశాలు వీటన్నిటి కూడా కొంతవరకు కూడా గందరగోళమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో పోలీసుల నుంచి వచ్చినటువంటి సూచనల సలహాల నేపథ్యంలో హెలికాప్టర్ సంబంధించినటువంటి ల్యాండింగ్ సంబంధించినటువంటి సమస్యల నేపథ్యంలో వైఎస్ జగన్ తన పర్యటన వాయిదా వేస్తున్నట్టుగా తెలుస్తుంది.
Right right okay right right thanks for updates Harish.
Murali.